అర్ధరాత్రి కుక్కలు తలపైకెత్తి ఆకాశం వైపు చూస్తూ ఏడుస్తున్నట్లుగా మొరుగుతాయి. ప్రేతాత్మలు వాటికి కనపడితే అవి అలా ఏడుస్తాయని చాలామంది చెప్తారు. కాని వాటిలో నిజమెంతో తెలుసుకుందాం. సాటి మనుషుల గోడు వినేవాడే లేని ఈ లోకంలో ఇక కుక్కల గోడు విని వాటిని ఆదుకునేవారెవరు? మనుషులకున్నట్టే కుక్కలకు, ఇతర జంతుజాలానికి ఎన్నో దేహ రుగ్మతలుంటాయి. ఎన్నో కుళ్ళిన ఆహార పదార్థాల్ని మనం వీధుల్లో, బస్టాండుల్లో పారేస్తూ ఉంటాం. వీధి కుక్కలు వాటిని తిని కడుపు నొప్పి తెచ్చుకుంటాయి. లేదా ఏ ఆహారమూ దొరక్కపోతే ఆకలి బాధతో అలమటిస్తాయి. వాటి గోడు పట్టించుకునేవారు లేక ఆకాశం వైపు చూస్తూ ఆ భగవంతుడికి మొరపెట్టుకుంటాయి. లేదా దూరంగా వెళ్ళిన తోటి కుక్కలను పిలిచి చెప్పటానికి తమ దీర్ఘ రోదనల ద్వారా ప్రయత్నిస్తాయి. అంతే తప్ప వాటికి ప్రేతాత్మలు, యమకింకరులు కనపడి అలా భీకరంగా మొరపెట్టవు. అలా మనకెప్పుడైనా గ్రామసింహాల అంటే కుక్కల గాండ్రింపులు వినపడితే వాటిమీద జాలిపడి పశువుల డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళి వాటికి సరైన ఆహారం పెట్టించటమో లేదా వైద్యం చేయించటమో చేస్తే పుణ్యమూ పురుషార్థం కలిసి వస్తాయి.